హాయ్ అండి, ఇవాళ మనం మిరియాల రసం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఎండుమిర్చి, ఎర్రగడ్డలు, మిరియాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, కొత్తిమీర, తెల్లగడ్డలు, ఒక చిన్న బెల్లం ముక్క, 2 పచ్చిమిర్చి చీలికలు. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మొదట ఫస్ట్ మిరియాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. వేయిస్తున్నప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద వేయిస్తేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. వేగేసాయి. వీటిని రోట్లో వేడిగా ఉన్నప్పుడే దంచుకోవాలి. ఇందులోనే తెల్లగడ్డలు కూడా వేసుకొని దంచుకోవాలి. రోట్లో దంచితే టేస్ట్ బాగుంటుంది. దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, ఎండుమిర్చి, ఒక 4-5 ఎండుమిర్చి తుంచేసుకుంటే పోపుకి బాగుంటుంది. ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ దోరగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీదనే. కొంచెం ఉప్పు, ఇంతకుముందు పేస్ట్ చేసుకున్న తెల్లగడ్డ, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు పేస్ట్ వేసి వేయాలి. వేయించుకోవాలి బాగా. టమోటా ఆప్షనల్ అండి, మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. వేస్తే టేస్ట్ బాగుంటుంది. దీనికి సరిపడా ఉప్పు వేసి వేయించుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత చింతపండు నీళ్ళు, ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టుకుని ఉంటాము. దానిని చింతపండు బాగా పిసికేసి వాటర్ అంతా తీసేస్తాం కదా, ఆ వాటర్ వేసుకోవాలి. దానికి సరిపడా వాటర్ వేసుకొని ఉప్పు కారం చూసేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికింది రసం. చివరిగా బెల్లం ముక్క వేసేసుకొని పైన గార్నిష్కి కొత్తిమీర వేసేసుకొని ఆ ఫ్లేవర్ అంతా ఎక్కేదాకా 30 సెకండ్స్ అలా 2 ఉడుకులు ఉడకనిస్తే ఫ్లేవర్ బయటకు వచ్చేస్తుంది. రెడీ అయిపోయింది రసం. వేడి వేడి రసం వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. మాది న్యూ ఛానల్ అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు జలుబు చేసినప్పుడు ఈ రసాన్ని ఎంతో ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. Please share, like and subscribe please.